Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా మన ఛానల్లో కోసం ఎప్పటికప్పుడు వీడియోస్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నారో, అంటే డైలీ అప్డేట్ కోసం వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మనకు రైట్ సైడ్ బెల్ అనే గంట కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఈ బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో, అది ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కే వచ్చి చేరుతుంది. తద్వారా మీరు వీడియోస్ అనేది చూడడానికి కులంకుశంగా వీలుగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు. ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం చేయడానికి అవకాశం ఉంటుంది. మమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా వీడియోస్ను లైక్ చేయడం వలన మరిన్ని అప్డేట్ కోసం మేము ఎంతగానో ఈ యొక్క వీడియోస్ను చేయడానికి అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ ఆధారంగా, మనకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా మీకైతే వీడియోస్ అందించడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోయినట్లయితే, ఇప్పుడే అందిన వార్త, kalynalaxmi పథకం కింద తులం బంగారం పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఎంతగానో ఎదురు చూస్తున్న kalynalaxmi పథకం కింద ఎవరైతే పేద బలుహు బలు బడు బలహీన వర్గాలకు చెందిన ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పిల్లలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఈ యొక్క kalynalaxmi పథకం కింద కేసీఆర్ హయాంలో ఇచ్చిన ఒక లక్ష వెయ్యి నూట పదహారు రూపాయలు ఏదైతే ఉందో దానిని కొనసాగింపుగా ఆ యొక్క kalynalaxmi పథకం అయితే ఇవ్వడం జరిగింది. అయితే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మితో పాటుగా తులం బంగారం, దాదాపు చూసుకున్నట్లయితే తులం బంగారం అనేది అందించాలని కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు పేర్కొనడం జరిగింది. అయితే ఇది ఎన్నికల హామీలో దాదాపు మనకు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. దాదాపు పన్నెండు నుంచి పదహారు నెలలు గడుస్తున్నా కూడా ఈ kalynalaxmi పథకం కింద తులం బంగారం అయితే ఇప్పటికైతే ఇవ్వలేదు. అయితే ఈరోజు వచ్చిన సమాచారం ఆధారంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దీనిపై ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. అదేంటిదంటే త్వరలోనే ఈ యొక్క kalynalaxmi పథకం కింద ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వాలని కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే రేషన్ కార్డు కోసం ఏదైతే వెయిట్ చేస్తున్నారో ఆ రేషన్ కార్డు ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాత ఈ యొక్క kalynalaxmi పథకం కింద తులం బంగారము ప్లస్ ఒక లక్ష వెయ్యి నూట పదహారు రూపాయలు వీటితో పాటు తులం బంగారము ఆ యొక్క ఆడపిల్లకు ఇవ్వాలని కూడా మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు పేర్కొనడం జరిగింది. త్వరలోనే వీటిపై తుది నిర్ణయం తీసుకొని అమలు చేసే దిశగా ప్రభుత్వం సన్నాహాలు చేయడం జరిగింది. వీలైన త్వరగా వీడియో కూడా అందరూ షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you all.